ఓం శ్రీ గురుభ్యో నమః. అంగారక గ్రహం కుజగ్రహానికి కుజస్తంభన అంటాం మనం. అంటే కుజస్తంభన అంటే ఏ గ్రహానికి కూడా లేనటువంటిది కేవలం కుజుడికి మాత్రమే వచ్చేటటువంటి ఒక అవస్థ, దాన్నే స్తంభన అంటారు. అంటే ఎప్పుడు కూడా ఒక రాశి నుండి వేరొక రాశికి సంచారం చేసేటప్పుడు మిగతా గ్రహాలతో కాకుండా కుజుడు స్తంభించడం జరుగుతూ ఉంటుంది. అంటే ఒక్కొక్కసారి గ్రహాలు కుజుడు నలభై ఐదు రోజుల పాటు ఒక రాశి నుంచి మరొక రాశికి వెళ్ళిపోతుంటాడు. ఒక్కొక్క రాశి నుంచి ఒక్కొక్క రాశికి వెళ్ళేటప్పుడు ఆ రాశిలోని నలభై ఐదు రోజుల కంటే ఎక్కువగా ఉంటే దాన్ని స్తంభన అంటారు. అంటే స్తంభన అంటే ఏ గ్రహం ఏ రాశిలో ఎంతకాలం ప్రయాణం చేయాలో ఆ ప్రయాణం అటువంటిది. ఇక్కడ కుజుడు వచ్చేటువంటి మాసం మాసార్థత కుజహ అంటారు. అంటే నెలన్నర పాటు జన్మరాశిగతే భౌమాయ రాక్షస పీడితం అంటారు. అంటే నెలన్నర పాటే తప్పకుండా కూడా కుజుడు ఉండాలి అని అర్థం. అంటే కుజుడు ఏదైతే నలభై ఐదు రోజుల పాటు ఉంటాడు. అంటే సహజంగా ఎలా ఉంటుంది అని అంటే ఒక్కొక్క గ్రహాన్ని ఒక్కొక్క రాశిలో సంచారం చేసేటప్పుడు బుధ శుక్ర రవిర్మాసం మాసం మాసార్ధత కుజ అంటారు. గురు ద్వాదశ మాసనేత్ర సన్మాసం శనైశ్చర అంటారు. అందువల్ల ఏ గ్రహం ఏ రాశిలో ఎంతకాలం ఉండాలో మనం చూడాలి. అలానే కుజుడు విషయానికి మనం ముఖ్యంగా వస్తే అక్టోబర్ ఇరవయో తారీఖు పునర్వసు నక్షత్రం నాలుగో పాద ప్రవేశంతో కర్కాటక రాశిలోకి ప్రవేశిస్తాడు మధ్యాహ్నం రెండు గంటల ఇరవై నిమిషాలకి. అదే అక్కడ ఏదైతే అక్టోబర్ ఇరవయో తారీఖు నుంచి జనవరి ఇరవై ఒకటో తారీఖు వరకు కూడా మనకి తొంభై రెండు రోజుల పాటు ప్రవేశం జరుగుతుంది. అంటే జనవరి ఇరవై ఒకటో తారీఖున ఉదయం పది గంటల నల నాలుగు నిమిషాల వరకు ఉంటాడు. అంటే అక్టోబర్ ఇరవయో తారీఖు నుంచి ప్రారంభమైన కుజుడు పునర్వసు నక్షత్ర నాలుగో పాద కర్కాటక రాశి ప్రవేశంతో ప్రవేశించి మధ్యాహ్నం పూట రెండు గంటల ఇరవై నిమిషాలకి, తదుపరి జనవరి ఇరవై ఒకటో తారీఖున ఉదయం పది గంటల నల నాలుగు నిమిషాల వరకు ఉంటాడు. అంటే తొంభై రెండు రోజుల పాటు కుజుడు స్తంభన చేస్తాడు. రాజైన కుజుడు నీచస్థానమైన కర్కాటక రాశిలో ఉండి స్తంభించి తన శత్రువైన మంత్రి శనితోటి సుదీర్ఘ కాలంలో అంటే సుదీర్ఘ కాలంలో షష్టాష్టక స్థితి ఏర్పడతారు. అంటే కుజుడు చేసే ఫలితాలు కొన్ని ఉంటాయి. సత్వ భ్రూ ప్రాకార రోగ ప్రణవ అంటే సత్వ భూ ప్రాకార రోగ వ్రణ సాహస శస్త్ర అగ్ని సందర్శనోత్పాటన భాతృకుజ అంటారు. అంటే భూ సంబంధమైన వ్యవహారాలు కానీ, కోర్టు కానీ, రియల్ ఎస్టేట్ కానీ, అన్నదమ్ముల మధ్యలో సంబంధం కానీ, శారీరక సంబంధాలు కానీ, కెమికల్ కంపెనీలు కానీ, మిషనరీ కానీ, మార్కెటింగ్ కానీ, భూమి ఇండ్ల నిర్మాణం, న్యాయ వ్యవస్థ, రక్షక భటులు, న్యాయవాదులు, సైన్యము, మేనేజ్మెంటు, భూములు అమ్మడం, మేస్త్రీ పనులు, యంత్ర సంబంధమైన విషయాలు, మెకానికులు, రోగాలు, శస్త్రచికిత్సలు, అగ్నిభయాలు లాంటివి కూడా మొదలగునవన్నీ కూడా కొన్ని జరుగుతుంటాయి. కాబట్టి ఈ ద్వాదశ రాశుల వాళ్ళకి కుజస్తంభనం వల్ల ఏ విధంగా జరుగుతుందో ఒకసారి తెలుసుకుందాం. కన్యారాశి వాళ్ళకి ముఖ్యంగా లాభస్థానంలో కుజుడి యొక్క సంచారం. లాభస్థానంలో కుజుడి యొక్క సంచారం వల్ల ఎలా కలుగుతుంది అంటే మంచి లాభం కలుగుతుంది. ప్రతి పని యందు ధైర్యంతో పాల్గొని విజయం సాధించే అవకాశం ఒకటి ఉంటుంది. ఆరోగ్యం అంటే ఆరోగ్యం అనేది బాగా ఉంటుంది. అంటే ఇక్కడ ఏమవుతుంది, ఆరోగ్యం ఆరోగ్యం అర్ధలాభం అంచ అంటారు. అంటే ఆరోగ్యం అర్ధలాభం అంటే ఏంటంటే ఆరోగ్యము, ధనలాభం కలగటం, సంతోషం వస్త్రలాభాకృతం అంటారు. అంటే సంతోషం కలుగుతుంది, వస్త్ర లాభాకృత అంటారు. అంటే ఇక్కడ ఏంటంటే వస్త్రలాభాలు కలుగుతాయి, నూతన వస్త్రాల లాభాలు కలుగుతాయి. అలానే ఎత్ర కార్య అనుకూల్యత్వం అంటారు. అంటే ఎత్ర కార్యము అనుకూల అనుకూలత్వం అంటారు. అంటే యత్న కార్యాలు ఏదైతే ఉంటుందో, అంటే మనం చేసే పనులు ఉంటాయి, అలాంటివన్నీ కూడా అనుకూలత్వం జరుగుతుంది అని అర్థం. అంటే ఎత్ర కార్య అనుకూలత్వం అంటారు. అంటే మనం చేసే పనులన్నీ కూడా మనకి మంచి జరుగుతుంది అని అర్థం. ధైర్యం ఏకాదశ కుజహ అన్నారు. అంటే ధైర్యం కలుగుతూ ఉంటుందట. అంటే ఏకాదశే కుజహ అన్నారు. అంటే ఏకాదశ స్థానంలో ఉంటే జయం కలుగుతుంది, ధైర్యం కలుగుతుంది, సాహసం వచ్చింది, అన్నీ కూడా ఆర్థిక లాభాలు కలుగుతాయి, ధనధాన్య సంపదలు కలుగుతుంది, నూతన వస్త్రాలు ఆభరణాలు కలగటం, కొనుగోలు చేయటం, విద్యుత్ పరికరాలు, మిషనరీ వాహనాలు కొనుగోలు చేసే అవకాశాలు ఉంటాయి. రావాల్సిన బాకీలన్నీ కూడా వసూలు కావటం, వాళ్ళు ఎవరైతే ఇచ్చే బాకీలన్నీ కూడా వసూలు కావటం, రుణబాధలు తగ్గటం, వీళ్ళకి ఇళ్ళు కొనుగోలు చేయటం, మరమ్మతులు చేయటం, అలానే మంచి కెమికల్ కంపెనీస్ పెట్టే అవకాశాలు ఎక్కువగా ఉండటం, అంటే ఇవన్నీ కూడా వాళ్ళకి జరుగుతాయి. ఆర్థిక పరంగా లావాదేవీలు చాలా బాగా జరుగుతాయి. ఆర్థిక పరంగా పుష్టి జరగటం ఒకటి, ప్రతి పనిలో కూడా వాళ్ళు విజయం సాధించే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. బంధుమిత్రులతో అనుకూలంగా ఉంటుంది, స్నేహిత్వం ద్వారా కూడా ముందుకు వెళ్ళటం ఒకటి, విలువైన ఆభరణాలు కొనుగోలు చేయటం, వృత్తి వ్యాపారాల యందు శ్రద్ధ, నూతన వ్యాపారాలు ప్రారంభం చేయటం, నూతన వ్యాపారాలే కాకుండా ఎవరైతే మిషనరీ సామాన్లు అమ్మేవాళ్ళు కానీ, మేస్త్రీలు కానీ, చిన్న చిన్న పని వాళ్ళకు కానీ మంచి లాభాలు కలిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇవి పూర్తిగా పరిపూర్ణంగా వీళ్ళకి కుజుడు ఏకాదశ స్థానంలో ఉండటం వల్ల పరిపూర్ణమైన లాభాలు కలిగే అవకాశం అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఇబ్బందికరమైన వాతావరణం అనేది లేదు కాబట్టి ప్రత్యేకంగా చాలా అద్భుతమైన రిజల్ట్స్ వచ్చే అవకాశాలు బాగా ఎక్కువగా ఉంటాయి. ఇలాంటి విషయాలు కొద్దిగా మీరు శ్రద్ధ పెట్టండి. శ్రద్ధ పెట్టడం వల్ల మీకు మంచి జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఈ కుజగ్రహ దోషం ఉంటే తప్పకుండా మన జాతకపరంగా కూడా జన్మలగ్నాన్ని అనుసరించి రెండు నాలుగు ఏడు ఎనిమిది పన్నెండు స్థానాల్లో కుజుడు ఉంటే కుజదోషం అంటారు. ఈ గోచారాన్ని చెప్పేటప్పుడు ఫలితాల్లో మూడు ఆరు పదకొండు స్థానంలో గోచారీత్యా బాగుంటే మనకు సుఫలితాలు ఇస్తాడని శాస్త్రవచనం గోచారం చెబుతుంది. కుజుడు మనం బాగలేదు అని అంటే మనం ఏం చేయాలి?
గోచారం అనే చంద్రరాశి నుంచి ఇలా మన జన్మ భర్త చార్ట్ చెప్పేటప్పుడు లగ్నం నుంచి చెప్తారు. మరి గో కుజుడు మనకు అనుకూలంగా లేకపోతే ఏం చేయాలి అని అంటే, భూమి సంబంధించిన వివాదాలు ఉన్న వాళ్ళు తప్పకుండా భూసూక్త పారాయణం చేయటం ఒకటి, వేద వేదంలో చెప్పినట్టుగా భూసూక్త పారాయణం చేయాలి. భూ సంబంధమైన వ్యవహారాలు కానీ, కోర్టు సమస్యలు కానీ, అలానే కోర్టు సమస్యలు కానీ పరిష్కారం కాకపోతే కార్తవీర్యార్జునుడి యొక్క మంత్రం ఒకటి. అలానే కుజుడు సంబంధించిన నేను చెప్తాను ప్రత్యేకంగా అంగారక గాయత్రి మంత్రం, అంగారకాయుధ్య శక్తి హస్త ఇది మే తన్నో భౌమ ప్రచోదయాత్ అనే మంత్రాన్ని, అలానే సుబ్రహ్మణ్య స్వామి యొక్క ఆరాధన, అంటే వివాహపరంగా దోషాలు ఉంటే కూడా సుబ్రహ్మణ్య స్వామి యొక్క ఆరాధన చేయాలి. తత్పురుషా విద్యే మహాసేనా ఇది మే తన్నో షణ్ముఖ ప్రచోదయాత్ అనే మంత్రాన్ని. ఇవన్నీ కుదరదండి గురువుగారు ఒక మంచి శ్లోకం చెప్పండి అంటే మనకు సహజమైన శ్లోకం ఉంటుంది. ధరణీగర్భ సంభూతం విద్యుత్కాంతి సమప్రభం కుమారశక్తి సంచ మంగళం ప్రణమామ్యం అనే మంత్రాన్ని కూడా చక్కగా చదువుకోవచ్చు. అలానే మంగళవారం పూట రాహుకాలంలో దీపం పెట్టడం, దీపం పెట్టడంతో పాటు సుబ్రహ్మణ్య స్వామి యొక్క ఆరాధన, మంగళవారం పూట రెండు సర్పాలను దానం చేయాలి. సర్పాలను దానం చేయటమే కాకుండా నాగరాజును ఆరాధన చేయటం కూడా మంచిది. నాగరాజును ఎలా ఆరాధన చేస్తారంటే, నాగరాజాయుధ్యే పృథ్వీధరాయుధీమే తన్నో సర్ప ప్రచోదయాత్ అనే మంత్రాన్ని చక్కగా చదువుకోవటం ఒకటి. ఇంకా వేద మంత్రం వచ్చిన వాళ్ళు నమో అస్తు సర్పేభ్య ఏకేచ పృథ్వీమనో ఏ అంతరిక్షే ద్వితీయేభ్య సర్పేభ్యో నమః అనే మంత్రాన్ని కూడా చక్కగా చదువుకోవచ్చు. నమో అస్తు సర్పేభ్య అంటే ఏ అంతరిక్ష ద్వితీయేభ్య అంటే అంతరిక్షంలో ఉండే సర్పాలకి, భూమి మీద ఉండే సర్పాలన్నిటికీ కూడా నేను పూజ చేస్తున్నానని మనకి వేదం చెప్తూ ఉంటుంది ఇక్కడ. అలానే వేద మంత్రం కూడా చదువుకోవచ్చు. అది రాని వాళ్ళు కూడా నేను చెప్పినట్టుగా నాగరాజాయుధే పృథ్వీధరాయుధీమే తన్నో సర్ప ప్రచోదయాత్ అనే మంత్రాన్ని కూడా చక్కగా చదువుకోవచ్చు. దాంతోపాటు మంగళవారం రోజున కందులు దానం చేయటం, అలానే ఎర్రని వస్త్రము, ఎర్రని పూలు ఈ దానం చేయటం చాలా మంచిది. మంగళవారం రోజున ఉపవాసం ఉండి సాయంకాలం పూట సుబ్రహ్మణ్య స్వామి యొక్క వ్రతం కానీ, అలానే స్కంధుణ్ణి ఏదైతే సుబ్రహ్మణ్య స్వామి వ్రతంతో పాటు సుబ్రహ్మణ్య స్వామి యొక్క ఆరాధన కానీ, అంగారకుడి యొక్క ప్రదర్శనలు చేయటం కూడా చాలా మంచిది. అంటే నవగ్రహాల్లో అంగారకుడు ఉంటాడు కాబట్టి అంగారకుడి యొక్క త్రికోణాకార మండలి అడకధాన్య సూపర్ అంగారగ్రహ ఆవాహయామి స్థాపయామి పూజయామి అంటారు. అంటే అంగారకుడిని ఆరాధన చేయాలి. ఆయన రక్తవర్ణం రక్తగంధంలో ఉంటారు. అందువల్ల ఎరుపు మంగళవారం వీలైతే ఎరుపు దుస్తులు ధరించి చక్కగా ఎరుపు వస్త్రము, కందులు, ఎర్రని పూలు బ్రాహ్మణోత్తములకు దానం చేయటం చాలా మంచిది. అది ఎప్పుడు చేయాలి? మంగళవారం రోజున కుజహోరలో చేయటం కానీ, లేకపోతే ప్రదోషకాల సమయంలో కానీ చేస్తే మనకి అంగారకుడి యొక్క దోషం పోయే అవకాశాలు ఎక్కువ ఉంటుంది. అంటే అందరూ చేయొచ్చు, దాని తప్పులేదు. ద్వాదశ రాశుల వాళ్ళందరూ కూడా చేయొచ్చు. కొన్ని రాశుల వాళ్ళకి మంచి ఫలితాలు, కొన్ని రాశుల వాళ్ళకి మిశ్రమ ఫలితాలు, కొన్ని రాశుల వాళ్ళకి చెడ్డ ఫలితాలు ఉంటాయి. కాబట్టి అందరూ కూడా భగవంతుని ఆరాధన చేయటంలో తప్పు లేదు. కానీ మీరు భగవంతుని ఆరాధన చేయండి. మీ అందరికీ కూడా మంచి జరగాలని ఆశిస్తూ సర్వే జనా సుఖినో భవంతు.